Tollywood star hero Narasimham Nandamuri Balakrishna గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. బాలయ్యబాబు ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకెళ్లిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక అందులో భాగంగానే గత 4 సినిమాలతో డబుల్ హ్యాట్రిక్ అందుకున్న బాలయ్య ప్రస్తుతం అఖండ 2 చేస్తున్న సంగతి తెలిసిందే. అఖండ, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్, భగవంత్ కేసరి వంటి 4 సినిమాలతో వరుస హిట్లు అందుకున్న బాలయ్య ఇప్పుడు బోయపాటి శ్రీనుతో చేస్తున్న సంగతి తెలిసిందే. అఖండ సినిమాకు సీక్వెల్గా ఈ సినిమా తెరకెక్కుతూ ఉంది. బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇదిలా ఉంటే బాలయ్యబాబు పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు ఓ రోజు ముందే ట్రీట్ ఇచ్చేసింది చిత్రబృందం. అఖండ టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక అఖండ 2 టీజర్లో ముఖ్యంగా గమనించుకుంటే బాలయ్యబాబు చెప్పిన డైలాగ్స్ అయితే ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉందని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడు కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అంటూ చెప్పిన డైలాగ్ పూనకాలు తెప్పిస్తూ ఉంది. అలాగే తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా అదిరిపోయింది. మొత్తంగా టీజర్ గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఈసారి టీజర్తో చిత్రంపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. అఖండ 2 సినిమా కూడా సంచలన విజయం నమోదు చేయడం ఖాయమని టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. అలాగే ఈ యొక్క టీజర్లో ఆఖరిలో ఈ సినిమాను దసరా పండుగ కానుకగా సెప్టెంబర్ 25వ తేదీన విడుదల చేయనున్నట్లు మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఆ త్రిశూలంతో విలన్స్ను చెండాడుతున్న విధానం కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. ఇక బోయపాటి మేకింగ్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ కొడాలి నాని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.